హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమందరం బాగున్నామండి. ఈరోజు దమ్ బిర్యానీ చేయబోతున్నాం అండి. దమ్ బిర్యానీలోకి కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూద్దాం ఎలా చేయాలి. ఉప్పు వేస్తున్నామండి, పసుపు, లవంగాలు 4, 2 యాలకులు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఇవన్నీ కొంచెం కలిపి, అంటే మసాలాలు అన్నీ ముందే ఉడికితే బాగుంటుంది అని చెప్పేసి చికెన్ వేసినప్పుడే వేస్తాను నేను. కొంచెం ఉడకనివ్వద్దాం. ఎందుకంటే గరం మసాలా పొడి వేద్దాం.
వచ్చేసారు.
గరం మసాలా పొడి, తర్వాత కొంచెం కొంచెం చికెన్ మసాలా పొడి, ఆచి మసాలా, ఆయిల్ వేసుకుందాం. కారం ఘాటుగా ఉంది, అందుకే కొంచెం వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ మా పెద్ద అబ్బాయి కోసాడండి. ఈరోజు దమ్ బిర్యానీ చేస్తాను, నువ్వు కొయ్యాలంటే కోసాడు. ఇవన్నీ కొంచెం వేగనిద్దాం. తర్వాత టమాటా వేసుకుందాం. ఇదిగోండి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. అన్నీ కొంచెం బాగా ఉడకనిద్దాం. దమ్ బిర్యానీకి ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోబోతున్నాం. ఫ్రై ఆయిల్ వేస్తున్నాము. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత చూద్దాం. పెరిగేస్తున్నాం. కప్పు పెరుగేసేసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ కూడా పోసుకుందాం, ఉడకాలి కదా ముక్క. ఇదిగోండి వాటర్ పోసేస్తున్నా, కొంచెం కొంచెం ఉడకనిద్దాం. వచ్చేసి ఇంకో ఉల్లిపాయలు తీసి పక్కన పెట్టేసుకున్నా ప్లేట్లోకి.
త్వరగా తీసేసుకోవాలి, మాడిపోతాయి. బిర్యానీకి అన్నం ప్రిపేర్ చేసుకోబోతున్నా. ఇదిగోండి, బియ్యం కడిగి పెట్టాను, బాస్మతి రైస్. దీనికి కొలతతో పని ఉండదండి, అన్నం వంపేసుకోవటమే. ఇదిగోండి, చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు అవన్నీ వేసానండి. మొరాటి మొగ్గ, అనాస పువ్వు, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఉప్పు వేద్దాం లైట్గా. ఇంకా ఉడికిన తర్వాత అన్నం చూద్దాం. అయిపోయింది. ఇంకా అన్నంలోకి ఎత్తుకోండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా అన్నం ప్రిపేర్ చేసుకుందాం. వంపేసుకోవాలి. ఉడికింది. ఇట్లా ఉడికితే చాలండి, మరీ ఉడికిపోకూడదు దమ్ బిర్యానీకి. అన్నం వంపేసుకొని చూద్దాం. అన్నం వేసేసుకోవాలి ఫస్ట్. అన్నం, కొంచెం కర్రీ, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం రైస్, మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకున్నా. బ్రౌన్గా వేయించిన ఆనియన్స్ కొంచెం, మళ్ళీ కొంచెం కర్రీ, అట్లా లేయర్లు లేయర్లుగా వేసుకోవాలండి, బాగుంటుంది. మళ్ళీ రైస్ అట్లా మొత్తం వేసేసుకోవటం అన్నీ లేయర్లు లేయర్లుగా. ఇంకా ఇప్పుడు ఇది దమ్ చేయాలి. కొంచెం ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకొని దమ్ చేయాలి. చేసేసుకొని తినేసుకుందాం. చూద్దాం అయిపోయిన తర్వాత, దమ్ అయిన తర్వాత. ఇదిగోండి, దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. బాగా వచ్చిందండి, పొడి పొడిగా బాగా దమ్ బిర్యానీ. ఇంకా ప్లేట్లో పెట్టుకొని తింటమేనండి, ఆలస్యం. బాగా నీట్గా వచ్చింది. లేయర్లు లేయర్లుగా వేసాం కదా, బాగా అన్నం రైస్ కూడా బాగా అయింది. అంతేనండి, బిర్యానీ సూపర్గా వచ్చిందండి. అంతేనండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఆనియన్స్, నిమ్మకాయ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. అసలు తింటే వదిలిపెట్టరు దమ్ బిర్యానీ. మసాలాలు కూడా తక్కువ ఉంటుంది కాబట్టి బాగా ఉంటుంది ఎండ్లాక సమ్మర్లో. మా వీడియో అండి లైక్ చేయండి, మా ఛానల్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాం మేము. ఇంతేనండి, ఇంక తినేయటమే, ఇంకా మేము తినేస్తున్నాం అండి. బాగున్నారా? దమ్ బిర్యానీ అండి, తింటే అదిరిపోతుంది.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి.